చాలా సంతోషం. ఇప్పుడే ముజ్జుగూడెం నుండి గువ్వలగూడెం వరకు 260 లక్షల రూపాయలతో బీటీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకున్నాం. అదే రకంగా ముజ్జుగూడెం నుండి 13వ రెగ్యులేటర్ వరకు, అంటే ఎన్ఎస్పి కాలువ మీద ఉన్న రెగ్యులేటర్ వరకు 54 లక్షల రూపాయలతో అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. శాంక్షన్ అయింది, టెండర్ దశలో ఉంది, అది కూడా అతి కొద్ది రోజుల్లో శాంక్షన్ చేసుకోబోతున్నాం. అదే రకంగా సుమారు 30 లక్షల రూపాయలతో రెండు విడతల ఈ మజ్జుగూడెం గ్రామంలో అంతర్గత సిమెంట్ రోడ్లని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇది కాకుండా పశు వైద్యశాలని 16 లక్షల రూపాయలతో పూర్తి చేసుకున్నాం. మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి ఈ 21, 22 నెలలలో ఒక్క ముజ్జుగూడెం గ్రామానికి సుమారు 368 లక్షల రూపాయలతో వివిధ రోడ్లు శాంక్షన్ చేసుకున్నాం. కొన్ని పూర్తి చేసుకున్నాం, కొన్ని టెండర్లు అయినాయి, కొన్ని టెండర్ల దశలో ఉన్నాయి. ఇవి కాకుండా ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ గ్రామంలో మనం ఇచ్చుకోవటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదవాడికి అండగా ఉంటూ, రైతును రాజు చేస్తూ, ఆడబిడ్డలకు ఇచ్చిన మాటలు నెరవేరుస్తూ, ప్రతి వర్గానికి, ప్రతి మతానికి, ప్రతి కులానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, అభివృద్ధిని కూడా ఎక్కడా తగ్గనీయకుండా ఇచ్చిన ప్రతి మాటని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఆనాటి 10 సంవత్సరాల పరిపాలన తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకుంటే అప్పుల పాలైన ఈ తెలంగాణ రాష్ట్రంలో అప్పులున్నాయి అని ఏ కార్యక్రమం చేయకుండా అప్పులే చూపించి ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేయకుండా ఉండకుండా ఉన్న దాంట్లో ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించాలనే తపనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు పనిచేయటానికి కారకులు మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో వచ్చిన ఈ ప్రభుత్వం అని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఉదాహరణకి కొన్ని ఉదాహరణలు మీకు చెప్పదలుచుకున్నాను.